ఎలాంటి భయంకరమైనటువంటి దినాలవి అవే దినాలు ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నవి భౌతికంగా మనకి ప్రజ భౌతికంగా మనకు కనిపించకపోవచ్చు కానీ రహస్యంగా హృదయాలలో ఎన్ని జరుగుతున్నాయో ఎన్ని హృదయాలు పాడైపోతున్నాయో ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయో అక్రము అక్రము పాడైపోతా ఉన్నవని దేవుడు కూడా తినుచు త్రాగుచు పెండ్లిగిచ్చి కునుచు వారి ఇష్టానుసరమైన జీవితాన్ని జీవిస్తున్నారు నవాహ దినాలలో ఎటువంటి భ్రష్టమైన జీవితాన్ని జీవించారు నూట ఇరవై సంవత్సరాలు సత్యాన్ని ప్రకటించిన ఆ నవాహ వాడలోకి ఎంతమంది ఎక్కారంటే వాళ్ళ కుటుంబస్తులు మాత్రమే ఆ జంతువులు మాత్రమే ఈ ప్రజలు కూడా ఎలా ఉన్నారంటే విలుటు మట్టికి వింటారు కానీ గ్రహించరు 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 విలుటు మట్టికి వింటారు గ్రహించరు దేవునికి వాక్యాన్ని గ్రహించారు ఎందుకంటే హృదయాలలో ఉన్నటువంటి ఆ యొక్క హృదయాల్లో ఏమున్నాయి మాకు రాసిన సువార్త ఏడో అధ్యాయం ఉంటుంది మత్తాయ రాసిన సువార్త పదమూడు అధ్యాయంలో ఉంటుంది లోక రాసన్ సువార్త ఉంటుంది దేవుడు చెప్పారు ఏమున్నాయి హృదయాల్లో ఇవే ఇవే మన దే మనకు సహవాసం మనకు నేర్పించే విషయాలు దీని నుంచే ప్రేమ పాపము విడి ప్రేమని నేర్పిస్తుంది పాపాన్ని విడిచిపెట్టమని చెప్తుంది క్రీస్తుని హత్తుకోమని చెప్తుంది మన సహవాసం మన యొక్క బైబిల్ ఏం చేస్తున్నారు తినిచు త్రాగుచు ఇష్టానుసరంగా అంట అక్కడ ఎలా ఉంటుందంటే పరిస్థితి చాలా భయంకరం నేను ఆలోచించినప్పుడు నేను చాలా ఏడ్చానంటే అంటే అవి ఎంత భయంకరంగా ఉన్నదా లోతు దినాలలో ఇంత వ్యతిరేకంగా ఉందా లోతు దినాలో నేను చాలా బాధపడ్డాను అన్నీ లేదంట తమ్ముడు లేదంట వరసలు లేదంట వావి వరసలు లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారంట నేను బాధపడ్డాను చాలా నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అనిపించింది వాహవి వరసలు లేవంట ఇష్టానుసారంగా అక్కడ ఏం చేస్తున్నారు దేవునికి దూతలతో మీరు గమనించండి తొమ్మిదవచ్చును పంతొమ్మిది అధ్యాయము తొమ్మిదో వచ్చను మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు కనుక వారు వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి మరియు వాడు వాడు మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశ వచ్చి తీర్పరిగా నుండి చూచుచున్నాడు చూడండి ఆ ప్రజలు ఏమంటున్నారు అప్పుడు వరకు లోతు దగ్గర ఉన్నటువంటి ధనాన్ని లోతు సంపాదించినటువంటి ఆస్తిని అనుభవించారు ఆనందాన్ని అనుభవించారు సంతోషాన్ని అనుభవించారు లేనప్పుడు లోతు ప్రజలందరికీ కూడా సహాయం చేశాడు లోతు కుటుంబం సహాయం చేసింది ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ లోతు కుటుంబానికి దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళతో పాపం చేయాలని ఆ ఊరు ప్రజలంతా వచ్చేసారని చుట్టూ వచ్చేసి ఇప్పుడేమన్నారు అప్పుడు వరకు మంచిగా చూసినటువంటి లోతుని నువ్వెవడవరా అంట అంటే సందర్భం మీకు అర్థం అని చెప్తుంది నువ్వెవడవు ఎక్కడో నుండి వచ్చావు ఎక్కడ నువ్వు వచ్చి ఎన్నో సంపాదించుకున్నావు అక్కడేమంటున్నారు పరదేశిగా ఉన్నావు పరదేశిగా వచ్చి తీరపరగా నుండి చూచిస్తున్నాడు అని మాట్లాడుతున్నారు లోతుని మాట్లాడుతున్నారు చూసాడు పరదేశిగా వచ్చాడు నువ్వు ఎక్కడ వాడువో ఎప్పుడు వాడువో ఎలాంటి వాడువో ఇక్కడ వచ్చి సంపాదించుకున్నావు నువ్వెవడో మాకు చెప్పడానికి చూడ మానవ జీవితంలో దేవుని యొక్క ఆత్మీయస్థితి లేనప్పుడు ప్రజల్ని మనం దూషించేస్తాం ప్రజల్ని ద్వేషించేస్తాం కానీ అదే జీవితాన్ని జీవించొద్దని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి విషయాలు అంటే తినుచు త్రాగుచు ఇష్టానుసరంగా జీవిస్తున్నటువంటి నవాహ దినాలు చూడండి అలాంటి దినాలే లోతు దినాల్లో ఉన్నాయే ఆ లోతు తన భార్య ఏం చేస్తుంది తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంది తన ప్రాణాన్ని పోగొట్టుకుంది ఆ ప్రస్తావన కింద దేవుడు చెప్పారన్నమాట పోగొట్టుకుంది దేవుని దూతలో వచ్చి సమాచారం అందిస్తున్నటువంటి వాళ్ళతో పాపం చేయడం ఏంటి అప్పుడు అప్పుడు లోతు మాట్లాడుతున్నాడు ఏమైనా మాట్లాడుతున్నాడు అంటే అయ్యలారా అమ్మలారా అక్కలారా వినండి ఒక్కసారి వినండి వాళ్ళు నా ఇంటికి ఎలా వచ్చారు నా ఇంటికి నన్ను పరామర్శించడానికి మాకు సత్యాన్ని ప్రకటించడానికి మమ్మల్ని బయటికి